Adam news channel కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
ఘనంగా నిర్వహించిన క్రిస్మస్ వేడుకలు. ఎన్టీఆర్ జిల్లాఏ కొండూరు మండలం గొల్లమందల గ్రామం కల్వరి ప్రార్థన సవాసం నందు సంఘస్థులు తెల్లవారుజామున ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి క్రిస్మస్ పాటలు పాడారు. దైవజనులు కోలె మోషే దైవ సందేశాన్ని అందించారు. దేవుడు గొప్ప దేవుడని, పాపుల కొరకే ఈ భూమి మీదకి లోక రక్షకుడిగా జన్మించాడని, ప్రతి ఒక్కరూ ఇతరుల పట్ల ప్రేమ, జాలి, కరుణ, దయ, క్షమాపణ గుణం కలిగి ఉండాలని ఆయన అన్నారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కల్వరి సంఘస్థులు, గ్రామస్తులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్.